అందరికీ ప్రభుపేట శుభాభివందనములు. ఈరోజు చక్కని అంశాన్ని మనం నేర్చుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు ప్రకారం, యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు, ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడని అనుకున్న ఎడల వాని భక్తి వ్యర్థమే. ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక అన్నాడు. అంటే క్రైస్తవుడు కొండవలసినటువంటి మొదటి లక్షణం ఇది. ఒక క్రైస్తవ సమాజానికి తండ్రి అయిన దేవుడు చెప్తున్న మాట కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ దేవుడు హెచ్చరిక చేస్తున్న మాట ఏంటంటే, నీకు దేవుడు అంటే భక్తి ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, విశ్వాసం ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, ఆయన కొరకు నువ్వు ప్రాణమైన త్యాగం చేయడానికి సిద్ధపడవచ్చు, లేదా దేవుడు నీకు ఇచ్చిన ఆస్తి అంతా కూడా దాన ధర్మాలు చేయడానికి సిద్ధపాటు కలిగి ఉండొచ్చు, అవసరమైతే ఆయన కొరకు హతసాక్షి అవడానికి కూడా సిద్ధపాటు కలిగి ఉండొచ్చు. కానీ ఇక్కడ విషయం నేను చెప్తున్నానంటే, ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గల వాడనని అనుకున్న యెడల వాని భక్తి వ్యర్థం అన్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి లేదా వ్యక్తురాలు ఎవరైతే ఉంటారో, స్త్రీలు కానీ పురుషులు కానీ, వారు మొదట ఏం చేయాలంటే నోటికి కళ్ళెం వేయాలి. గుర్రానికి కళ్ళెం వేయకపోతే దాని స్పీడ్ని కంట్రోల్ చేయలేం. అలాగే మోటార్ వెహికల్కి బ్రేక్ వేయకపోతే దాన్ని కంట్రోల్ చేయలేం. కానీ కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలంటే బ్రేక్ వేయాలి. అలాగే ఒక ఎద్దుకు కూడా ఒక చెక్కం పెట్టకపోతే దాన్ని కంట్రోల్ చేయలేం. అలాగే మానవుడు మనిషికి ఏది కంట్రోల్ చేసుకోమన్నాడు దేవుడు? నోరు. ఈ నోరు అనేది ఉంది కదా అని చెప్పి చాలామంది నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట వలన అవతల వ్యక్తి నొప్పి కలుగుతుందా, లేదా బాధ కలుగుతుందా, లేకపోతే ఏమైనా జరుగుతుందని కనీసం యోచించారు. వారికి ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, ఆ మాట వల్ల అవతలకి ఎంత బాధ కలుగుతుందని కూడా ఆలోచించరు. ఎలాంటి మాట్లాడతారంటే మనిషికి కొట్టినట్టు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ నోట్లో ఉన్నటువంటి చిన్న నాలుక ఏదైతే ఉందో, ఈ నాలుక ద్వారా, ఈ నోటి ద్వారా వచ్చినటువంటి శబ్దం ఏది, అదే మాట, ఇది మనిషిని, ఒక తోటి మనిషిని కూడాను ఒక స్నేహ బంధాన్ని లేదా వారికి ఉన్నటువంటి ఔన్నత్యాన్ని కూడా ఈ నాలుక దూరం చేస్తుంది, ఈ నోరు దూరం చేస్తున్న విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి నాకు దేవుడు అంటే భక్తి ఉందండి, ప్రేమ ఉందని చెప్పి నీకు బైబిల్ పుస్తకం పరిపూర్ణంగా తెలిసినప్పుడు కూడా నోరుకి కానీ నువ్వు కళ్ళెం పెట్టుకోకపోతే నీ భక్తి వ్యర్థము అన్నాడు. అంటే వ్యర్థాలు అంటే మనం వాడే పదార్థాలు కానీ వేసుకునే బట్ట కానీ ఏవైనా సరే ఆ వ్యర్థం అంటే అది పనికిరానప్పుడు చెత్తబుట్ట ఎలా పడే పడేసి కాల్చివేస్తాము. నీవు బైబిల్ గ్రంథం అరవై ఆరు పుస్తకాలు తెలిసినప్పుడు కూడా, దేవుని కొరకు బలంగా నిలబడినప్పుడు కూడా నీ నోరు అదుపులో పెట్టుకోకుండా మాట్లాడితే మాత్రం నీ భక్తి వ్యర్థం. ఆతి తూచి మాట్లాడమని ప్రభు కోరడమవుతుంది. ఎందుకనంటే సామెత గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటిలో జీవమరణములో నాలుక వశము అంటాడు. సామెత గ్రంథంలో మీకు తెలిసిన మాటే, పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో పద్దెనిమిది ఇరవై ఒకటిలో జీవమరణములో నాలుక వశము. ఒకడు మంచివాడా లేకపోతే చెడ్డవాడా అనే విషయము ఏది డిక్లేర్ చేస్తుందంటే నాలుక. ఈ నోట్లో ఉన్నటువంటి నాలుక మాట్లాడేటప్పుడు వ్యక్తి ఐడెంటిఫై చేసే వీడు మంచోడా చెడ్డోడా, లేకపోతే కుయుక్తిపరుడా, లేకపోతే నటిస్తూ ఉన్నాడా, లేకపోతే ఈయన ప్రవర్తన ఏంటనేది ఈజీగా అవతల వాళ్ళు ట్రాక్ చేస్తారు. కొంతమంది చూడండి, మనుషులు లేనప్పుడు ఒకలాగా మాట్లాడతారు, మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు. వెంటనే వినయ వృ అదంటారు కదా, వినయ వృడింబ్రత అన్నట్టు ఆ నోటి ద్వారా అలా అలా నటిస్తూ ఉంటారు అన్నమాట. అదే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో రకంగా మాట్లాడతారు. కాబట్టి నాలుక ఉంది నోరు ఉందని చాలా తీయదనంగా మాట్లాడుతుంటారు, కొన్ని తీయని మాటలు మాట్లాడుతుంటారు నోరు ద్వారా. కొంతమంది నోరు ఉందని చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది కొంత అవగాహన పరులు ఏంటంటే వీడు ఎలాంటి వాడని నాలుకను బట్టి ఐడెంటిఫై చేస్తారు. కాబట్టి నువ్వు మాట్లాడే బట్టి నీకు జీవము లేదా మరణం అనేది దేవుడు శాసిస్తాడనే సంగతి మనం గమనించాలి. అలాగే మన సామెత గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడు వచనం చూస్తే పెదవుల దోషము అపాయకరమైన ఉరి అంటాడు. పన్నెండవ అధ్యాయము సామెత గ్రంథం పన్నెండులో పన్నెండు పదమూడులో పన్నెండు పదమూడులో పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి అంటాడు. ఉరి అంటే ముగింపు. ఒక మనిషి హత్య చేశాడు, ఈ హత్య చేశాడని సాక్షులు దాన్ని చూశారు, అది కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, పోలీసు వారు పట్టుకున్నారు, చట్టానికి అప్పచెప్పారు. ఇప్పుడు విచారణ చేసిన తర్వాత ఆయన హత్య చేశాడని తెలిసింది. తెలిసినప్పుడు ఏంటంటే ఊరేశారు. ఊరేయడం వల్ల ఏమవుతుంది, ఆ వ్యక్తి జీవితం ముగింపోయింది. కాబట్టి జీవ మరణంలో నాలుగు వశము అన్నాడు. ఇక్కడ పెదవుల దోషము అపాయకరమైనది. కానీ పెదవులతో ఆడే ప్రతి మాట కూడా మానవులు ఏం చేయాలంటే ఆతి తూచి మాట్లాడాలి తప్ప నోరు ఉంది కదని ఏది పడితే అది అనుకూలంగా ఉపయోగించుకొని మాట్లాడకూడదన్న సంగతి మీరు గమనించాలి. కాబట్టి ఉరి అంటే ముగింపు అది ఇది ఏం చేస్తుందంటే మనిషి దోషాలను ఏం చేస్తుందంటే గుర్తు చేసి ఆ జీవితాన్ని చిన్నభిన్నం చేసి మరణశయ్యలో తీసుకెళ్తున్న సంగతి మీరు గమనించాలి. కానీ నాలుక ఉంది కదా అని చెప్పి చాలామంది ఎంతోమంది వ్యక్తుల్ని దూష దోషకరంగా మాట్లాడుతూ ఉంటారు, బాధిస్తూ ఉంటారు. కాబట్టి దీనికి ఈ నోరు ఉంది కదని మాట్లాడే వ్యక్తులకి చివరికి ఏమవుతుందంటే నిత్య నరకానికి తీసుకెళ్తుంది, అంటే శాశ్వత నరకానికి తీసుకెళ్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. కొంతమంది యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, అలాగుననే నాలుక కూడా చిన్న అవయమైనను బహుగా అదిరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును, నాలుక అగ్ని అయి అగ్నియే నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమును మాలిన్యమును చేయును చేయుచు ప్రకృతి చక్రుడు చుచ్చిపెట్టును అన్నాడు. పాప ప్రపంచం అంటే ప్రకృతి కాదు, ప్రకృతి మంచిదే, ప్రకృతి దేవుడు మంచిదిగా చేశాడు. కానీ మనిషి పాపానికి కారణము నాలుకే అనే సంగతి మీరు గమనించాలి. అంటే చిన్న నిప్పు ఒక అడవిని తగలబెట్టినట్టు చిన్న మాట కుటుంబాలనే తగిలిస్తుంది. కాబట్టి చాలామంది చూడండి, ఈ మాట లేని మాట కొంతమంది చెప్తే ఇక్కడ వింటారు ఒక మాట, అక్కడికి వెళ్ళి మరొక మాట కల్పించి నోరు ఉంది కదా నాలుగు ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి చెప్తారు. అక్కడ ఆ మాట వ్యక్తి వినగానే సరే ఆ వ్యక్తి మీద విపరీతమైన కోపము, విపరీతమైన ద్వేషం తెచ్చుకొని, కంటలు తెచ్చుకొని ఆయనకి నోరు ఉందని విచారం చేయకుండా, యువతల వ్యక్తి నిజం చెప్పడా లేదా అబద్ధం చెప్పడా విచారం చేయకుండా ఆయన కూడాను నోరు ఉంది కదా అని వారి మీద విరుచుకు పడుతూ ఉంటారు. ఈ నాలుక ఇదే ఈ నాలుక దేశాలని చిచ్చు పెట్టింది, దేశాల మీద చిచ్చు పెట్టి యుద్ధాలు జరిగేటట్టు చేయించింది నాలుక. ఇదిగో నా దేశం గొప్ప అంటే నా దేశం గొప్ప, ఇదిగో నేను బలవంతునని నేను బలవంతుని అని చెప్పి కొట్టుకు చచ్చే పరిస్థితి ఈరోజు వచ్చింది. అంతెందుకు, ఈరోజు మనం యూట్యూబ్లో అనగా ఫేస్బుక్ ప్లాట్ఫామ్ కానీ ట్విట్టర్ కానీ మనం చూస్తే అనేకమైనటువంటి ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఈ ప్లాట్ఫామ్లో ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారు, మత విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు, సహోదరుల మత ఐక్యతను చంపేస్తూ ఉన్నారు. రాజకీయ నాయకుల్ని మనం ఓట్లు వేసింది ప్రజలకు మన అవసరతలు వారు ఒక్క నాయకుడు అంటే మన పరిపాలన మనకి మీద మనకి ఏది అవసరమో అనగా ఒక బడో, ఒక లేకపోతే ఒక ఇల్లు, లేకపోతే ఒక పొలము, లేకపోతే ఒక కరెంటో, లేకపోతే ఇంకోటి ఇంకోటో ఆ ప్రభుత్వ అధికారులు మనకి చెయ్యాలని. కానీ ఈరోజు ప్రభుత్వ అధికారులను మనము ఏ ఉద్దేశంతో ఓట్లేసామో అది పక్కన పెట్టి ఈరోజు నోరు ఉంది కాదని చెప్పి చాలామంది ప్లాట్ఫామ్ మత రిద్దు మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఎవరి గ్రంథాలు వారు చదువుకోకుండా, అన్ని గ్రంథాలు పరిశీలన చేయకుండా సహోదరుల మధ్య నోరుతోనే అనేక మంది రెచ్చగొట్టి ఈ నాలుక ద్వారా పాప ప్రపంచాన్ని నింపేసింది. ఈరోజు ఎక్కడ మీరు చూడండి, తెల్లవారు లేచి నుండి రాత్రి వరకు ఈ మూడు వందల అరవై రోజులు ఇదే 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 ఇదే. అల్ల గుడి మీద దాడి జరిగిందంటే ఇది మసీదు మీద దాడి జరిగింది, ఇది చర్చి మీద దాడి జరిగింది, అల్ల పాస్టర్ గారు అన్నారంటే అల్ల ఇది అన్నారు. ఇదే కాంట్రవర్సీ, ఇదే కాంట్రవర్సీ తప్ప ఇదిగో మన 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 మనకి ఏటి అవసరము, మనం ఏం అడగాలి, నాయకులు ఏం ప్రశ్నించాలనేది ఏమాత్రం. ఇదిగో నా అభిమాని నా అభిమాన నాయకుడు తిడతావా, అయితే మేము ప్రభుత్వంలోకి వస్తే నిన్ను పండ పెడతాం, ఇదిగో మేమున్నాం అధికారులు, మీరేం చేయలేరు, ఈ వాదనే కనబడుతుంది. దీని అంతటికి కారణం నోరు. నోరట కమ్మగా ఉంటే ప్రపంచంలో మనుషులందరూ కమ్మగా అంటే చక్కగా ఉంటారు. ఒకరికొకరు దోషాలు చేసుకుంటున్నారు అంటే ఒకరి బలాన్ని ఒకరు వ్యక్తం చేసుకుంటున్నారు, తమ గ్రంథాన్ని ఒకరు గొప్ప చేసుకుంటున్నారు. అవసరం లేదు, అవేవి గొప్ప చేసుకునే అవసరం లేదు. దేవుడిని నిర్మాణించినప్పుడే గొప్పగా చేశాడు. మనుషుల మధ్య ప్రేమను ఉంచాడు, ద్వేషాన్ని ఉంచలేదు దేవుడు. ఆ ప్రేమని నోటి ద్వారా చూపించాలి, క్రియ ద్వారా చూపించాలి. ఎదుటి మనిషిని ప్రేమిస్తున్నా ఎలా చెప్తారంటే నోరే నోరే ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించాలన్నా సరే నోరే చెప్ప నోరుతోనే మాట్లాడి చెప్పాలి. అలాగే ఒక తల్లిని కుమారుని ప్రేమించి నోరు ద్వారా చెప్పాలి, క్రియ ద్వారా చెప్పాలి. కాబట్టి నాలుక అనేది చాలా భయంకరమైనది. దీని రోజు చాలామంది అదుపు దాటి వాడుకుంటున్నారు. అలాగే మన భారత రాజ్యాంగం కూడా వాక్చాతుర్యం ఇచ్చిందని చెప్పి ఆ వాక్చాతుర్యానికి వెలుపలగా వచ్చి చాలా చాలా బూతులు, స్త్రీలు కూడాను పురుషులు కూడాను సమానంగా ఈ ప్లాట్ఫామ్ మన మంచి ప్లాట్ఫామ్. ప్రజలకి ప్రజలకి ఏమైనా లోపాలు ఉన్నాయా వాటిని ఈ సోషల్ మీడియా ద్వారా తెలియజెప్పి, నోరు నోటి ద్వారా తెలియజెప్పి, దాన్ని పోస్ట్ చేసి అధికారులకి, ఉన్నతాధికారులకి తెలియజెప్పి మన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ని వాడుకోవాలి. కానీ ఈరోజు ఎలాంటి పరిస్థితి ఉందో మీరు ఒకసారి యోచన చేయండి. ఒకడు తల్లిని దూషిస్తాడు, ఒకడు అన్నం దూషిస్తాడు, ఒకడు పార్టీని దూషిస్తాడు, పార్టీ నాయకులు దూషిస్తారు, మహానుభావుని దూషిస్తారు, ఎప్పుడో చనిపోయినటువంటి స్వాతంత్ర సమరయోధుల గురించి దూషిస్తారు. అంటే వారు మన దేశానికి ప్రాణం పెట్టేటువంటి నాయకులను దూషిస్తారు. ఎప్పుడో వందల సంవత్సరాలు జరిగినటువంటి విషయాల్ని గుర్తు చేసి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ నోరు ఎలా ఉందో చూడండి. ఈ నోటి మాట మనిషి హృదయాల్లో చొచ్చి చాలా బలహీనపరిచిపోయి అది ఉద్రేకముడైపోయి మనిషిని మనిషి చంపుకునేటట్టు ఈరోజు నోరు కలుగ చేస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, కాపాడుకో, ఒకసారి యోచించేయమని ప్రభుపడి మిమ్మల్ని మనవి చేస్తూ ఉన్నాను. మన సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం మూడు వచనం చూస్తే, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం మూడు వచనం చూస్తే, తన్ను నోరు కాచుకున్నవాడు తను కాచుకున్నవాడు అంటాడు. సామెత గ్రంథము పదమూడవ అధ్యాయం మూడవ వచనంలో తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకొనును అన్నాడు. అవునండి, నోరు ఎంత తక్కువగా మాట్లాడితే అవతల వారు మన అంతగా ప్రేమిస్తారు. నోటి మాటే ప్రేమను వ్యక్తపరుస్తుంది. నోరు ఉంది కదా ఏదో మాట్లాడితే అవతల తంతారు, దవడపళ్ళు ఎరగొడతారు. ఈరోజు చాలామంది చాలామంది నోరు ఉంది కదా అని అవతల వారు దేవతా దేవుల్ని ఆరాధించే వారి విషయంలో కదా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అవసరం ఏముందయ్యా? నీ గ్రంథంలో ఏముందో దాన్ని ఎక్స్ప్రెస్ చేయి, ఆ మంచిని చెప్పు. లేదా అందులో ఏమైనా ఉందో అది తెలుసుకో. లో నీకు ఇష్టం లేదా నీదేదైతే దేవుని ప్రామాణిక గ్రంథం అని చెప్పావో దాన్ని ఎక్స్ప్రెస్ చేయి, దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళు. ఇదిగో మంచి చెప్పింది, మంచి చేయండి అని ప్రేమభావం నింపు. మత ద్వేషాలు రెచ్చగొట్టకూడదు. నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు. నీ అభిప్రాయం చెప్పడానికే నువ్వు గ్రంథం పట్టుకుంది ఉంటే చెప్పు, లేకపోతే నోరు మూసుకుని ఉండు. మౌనంగా ఉండడము జ్ఞాన లక్షణం. నోరు నోరు అజ్ఞానుడే నోరు పెద్ద పెద్ద చేసి మాట్లాడతాడు, జ్ఞానికనే వాడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడతాడు. ఇది మీరు గమనించాలి. కాబట్టి తను ఇక్కడ ఏమన్నాడు చూడండి చక్కగా, తన నోరు కాచుకున్నవాడు తను కాపాడుకున్నాడు, ఊరకొనక మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకున్నాడు, వాడు చివరికి నాశనం అయిపోతాడని చెప్తున్నాడు గ్రంథంలో. అలాగే కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగవ అధ్యాయము పన్నెండు నుండి పదమూడు వచనాలు చూస్తే, ముప్పై నాలుగు పదమూడు పన్నెండు పదమూడు, బ్రతుకు గోరువాడు ఎవడైనాను నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడు ఎవడైనా నున్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులు కాచుకొనుము అన్నాడు. కాబట్టి నువ్వు బ్రతకాలనుకుంటున్నావు భూమి మీద నాలుగు రోజులు అంటే చెడ్డ మాటలు పడకుండా నీ నోరు కాచుకో, కపటమైన మాటలు పడ పాడకుండా నీ పెదవులు కాచుకో అంటున్నాడు. నోరు కాచుకో. నోరు ఉందని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మేలు పొందుకుంటారు, మేలు పొందే వారికే మళ్ళీ కీడు కలిగించి మాట్లాడతారు. కాబట్టి సహోదరులు, రీసెంట్గా ఒక సహోదరు కూడా పేరైతే వ్యక్తం చేయను, ఆవిడకి నాకు అసలు సంబంధమే లేదు. ఆవిడ స్థానిక స్థానిక సంఘంలో కొనసాగేవారు. మా స్థానిక సంఘానికి కాసిపోగా రావడం జరుగుతుంది. ఆ సంబంధం విషయాన్ని నన్ను దోషకరమైన మాట్లాడుతూ దాన్ని రికార్డ్ చేసి మళ్ళీ దాని మీద తను నేను మంచిదాన్ని, మిగతా వాళ్ళందరూ చెడ్డవారు అనేటట్టు చేసి, ఎక్కడో నేను ప్రసంగం చేసి ఒక మాటను తీసుకొచ్చి ఆ ట్యాగ్లైన్ని దీనికి పెట్టి మాట్లాడుతూ ఉన్నారు తను. అలాగే సహోదరుల మీద నిత్యము దూషించి నిత్యము దోషకరమైన మాట్లాడి ఇలా చేశారు, అలా చేశారు, అలా చేశారు. ఎక్కడుంది? ఏం నేర్చుకుంటాం మనం? ఏం నేర్చుకుంటా ఉన్నాము దేవుని బోధని? ఇవన్నీ మనం ఆలోచిస్తే నోరు ఉంది కదా అని ఏది పట్టుకోవడం, అప్పటికి నేను కంట్రోల్ చేయాలని చూసుకోవడం, నేను కూడా అక్కడ తప్పిపోయే పరిస్థితి కనబడింది. కాబట్టి నోరు అధికంగా మాట్లాడడం వలన మన ఆధ్యాత్మిక జీవితం బలహీనమైపోద్ది. సహోదరి సహోదరుల మీద ఊరకనే సనకూడదు. ఒకవేళ మన పట్ల వారి పట్ల మన వారు మన పట్ల తప్పు జీవనం చేసిన క్రీస్తు ప్రేమను బట్టి దేవుని ప్రేమను వారిని క్షమించే మనసు మనకు ఉండాలి. వాళ్ళని కఠినంగా మాట్లాడే వారిని బాధ పెట్టకూడదు, ఆచితూచి మాట్లాడాలి. ఒక క్రైస్తవ సమాజంలోనే కాదు, ఇతరులున్న సహోదరు మన ఇరుగు పొరుగు వారితో కూడా ప్రేమగా వారితో మనం మాట్లాడాలి. ప్రేమ కలిగి వారిని సన్మానించుకోవాలి, ప్రేమ కలిగి వారిని ప్రేమించాలి. ఏమ్మా బాగున్నారా, తిన్నారా, ఇది కదా మన దేవుడు నేర్పింది. ఈరోజు ఏమైపోతుందంటే మేము క్రైస్తవులు అనేసరికి ఇది ఏదో పెద్ద ఇది ఏదో పెద్ద అధికారులా ఫీల్ అయిపోయి ఒక ఒక ప్రత్యేకంగా బ్రతికేద్దాం అనుకోండి. ప్రత్యేకంగా బతకడం అంటే ఏంటో తెలుసా? పరిశుద్ధముగా నీతిగా క్రీస్తుని పోలి బ్రతకడం, దైవ స్వభావంతో బ్రతికి నీ ఇరుగు పొరుగు వారిని నువ్వు క్రీస్తు ఐడెంటిటీ నీ ద్వారా ఐడెంటిటీని క్రీస్తు ద్వారా ఇవ్వడం, ఇది నువ్వు చేయవలసింది. అంతే తప్ప ఇదిగో నేనేదో అయిపోయాను, సపరేట్ అయిపోయాను, నేను ఎవరిని ముట్టండి, ఎవరిని తాకను, ఎవరిని మాట్లాడి నా పని నేను చేసుకుంటే కుదిరే పని కాదు. అది క్రైస్తవ లక్షణం కాదు. సభ్య సభ్య సమాజ క్రైస్తవ క్రీస్తు యొక్క క్రైస్తు క్రీస్తు క్రైస్తవుల యొక్క పాత్ర ఏంటంటే క్రీస్తుని పోలి నడవడం. ఆయనలాగా ఆయన ఎలా మాట్లాడాడు, ఎలా ఎలా జీవించాడో అది మనం ప్రజల మధ్యకి ఆయన స్వరూపాన్ని తీసుకెళ్ళడం ప్రయత్నం మనం చేయాలి. ఈరోజు క్రైస్తవ సమాజం నాకు దేవుడు తెలుసు అని నోరు ఉంది కదా మాట్లాడుతూ ఉంటారు. ఇది చాలా పొరపాటైన సంగతి, మీరు గమనించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై వచనాలు, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమైన వచనమే మే పలుకుడు గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. కానీ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడన్న సంగతి గ్రహించి, దైవం మనలో నివసిస్తున్న గ్రహించి ఎవరితో మాట్లాడినప్పుడు అనుకూలమైన వచనమే మాట్లాడు. అల్లప్పుడు అన్నావు నాకు, ఇల్లు ఇప్పుడు అన్నావు, నాకు గుర్తుంది, నీకు ఏమి ఏ ఏమి సిగ్గులేదని మొహం పెట్టుకుని మళ్ళీ నాతో మాట్లాడు, ఇలాంటి మాట్లాడకూడదు. జరిగిపోయిన విషయాన్ని నెమరు వేసుకొని సహోదరుడు సమాధాన పడడానికి వచ్చినప్పుడు కూడా, సమాధానకర్త యొక్క పరిశుద్ధాత్మ నీలో ఉన్న కూడా, క్రీస్తు బోధ నీలో ఉండి కూడా, దైవ స్వభావం నీలో ఉండి కూడా నువ్వు మళ్ళీ అదే ప్రవర్తన కొనసాగుతున్నావు అంటే నీ స్వనాశనాన్ని నువ్వు తెచ్చుకుంటా ఉన్నావు, నీ అంతం నువ్వే తెచ్చుకుంటావు. నోరు ఉంది కదా మాట్లాడుకోండి.
నోరు ఉంది మన మాట. కాబట్టి ఏమంటున్నాడంటే వినండి మళ్ళీ జాగ్రత్తగా, వినువారికి మేలు కలుగుట్ల అవసరం బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమచ్చునే పలుకుడు కానీ దుర్భాష ఏదైనాను మీ నోట నుండి రానియకుడు. దుర్భాష రాకూడదు, సహోదరు నాశనాన్ని కోరకూడదు, వారు బాగుండి కోరుకోవాలి. శత్రువు కొర మీ శత్రువుని ప్రేమించండి అన్నాడు. మీ చెంప మీద కొడితే మరొక చెంపను చూపించండి అన్న ప్రభువు నీ నోట దేవుని బోధ, క్రీస్తు బోధ అంటే ఎలా వస్తుంది? నీ రోల్ మోడల్, నీ రియల్ హీరో, నీకు రక్షణ ఇచ్చే రక్షణకర్త అయినటువంటి క్రీస్తు, ఆయన స్వభావం ఏది, ఆయన స్వారూప్యం ఏది? ఇరుగు పొరుగు వారితో మాట్లాడవు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు, బయటికి రావు, ఆరాధనకు రావు, ప్రార్థనకు రావు, ఇతరులను ప్రేమించవు, పరిశుద్ధులతో సావాసం చేయవు, నలుగురితో కలిసి మాట్లాడు, మరి ఇంకెందున్నట్టు? నువ్వు సచ్చున్న మా బతుకున్న మనిషి వల్ల చచ్చిపోయిన శవంవా? ఎవరు నాకు గిట్టదానంటే మరి ప్రభువుని ఎందుకు నమ్మావు, దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు, ఆయన క్రీస్తు దేవుని కుమారుని ఎందుకు నమ్మావు? నమ్మినప్పుడు దుర్భాషలు ఎందుకు మాట్లాడుతున్నావు? దుర్బలాష్మ దేవుడు చెప్పాడు. యేసు ప్రభు వారు ఇన్ని మాట్లాడినప్పుడు కూడా ఎవరినైనా దుర్భాష మాట్లాడలేదు, సహోదరుని ప్రేమించాడు. ఎన్ని రకాలుగా హింసించినా కూడా నోరున్నా సరే సమాధానం వ్యక్తపరచదు, మౌనంగా ఉన్నాడు. మౌనమే మనిషి ఆయుధం, మౌనమే మనిషి జీవనంలోకి తీసుకెళ్తున్న సంగతి మీరు తేడాగా గమనించాలి. కాబట్టి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరు వచనం చూస్తే, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండు ముప్పై ఆరు వచనం మనం చూస్తే, నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శన దినమున లెక్క చెప్పవలసి యుండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నందుదువు, నీ మాటలు బట్టి అపరాధమని తీర్పు నందుదువు అన్నాడు. నీ నోటి మాటలు బట్టి నీకు తీర్పు. దేవుడు ఊరకనే ఎవరికి శిక్ష విధించడం, దేవుడు ఊరకనే ఎవరిని కొట్టడం, దేవుడు ఊరకనే ఎవరిని నిందించడం, దేవుడు ఊరకనే ఎవరిని దోషారోపణ చేయడు. నీ నోటి బాటే నువ్వు మాట్లాడే ప్రతి మాట రేపు దేవుని సన్నిధిలో లెక్క చెప్పాలి. కాబట్టి మా క్రైస్తవుడు ఉండవలసినటువంటి పేషెన్స్, కానీ ఇది ఎమోషనల్ మైండ్లోకి వెళ్ళకూడదు. నా నా భార్య ఉన్నారు, చాలా తక్కువ మాట్లాడతారు. అలా మా మరదలు గారు ఉన్నారు, చాలా తక్కువ మాట్లాడతారు. అలాగే మా మా మరదల తన భర్తలు ఉన్నారు, వాళ్ళు చాలా తక్కువ మా వాళ్ళు చూసి నేను ఎంతో గర్విస్తూ ఉంటాను, అరే రే వీళ్ళలాగా నేను కూడా ఉంటూ బాగున్నాను కదా. అలాగే మా చర్చ్ మెంబర్లో ఒక అమ్మాయి ఉన్నారు, దివి గారు, ఆమె కూడా చాలా తక్కువ మాట్లాడారు. వాళ్ళు చూస్తే అలా మురిసిపోతాను. అంటే అవకాశం ఉంటే మాట్లాడతారు, లేనప్పుడు మౌనంగా ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అది ఎంతో మంచిది అసలు.
అది క్యారెక్టరైజేషన్ కూడాను చాలా మంచి ప్రవర్తనలోకి తీసుకెళ్తుంది సభ్య సమాజంలో. అది చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది నేను ప్రగాఢంగా నమ్ముతాను. కాబట్టి ఏంటంటే వారికి ఎన్ని మాట్లాడినా సరే, ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తులు ఎవరు కూడాను ఎన్ని మాట్లాడినా తిరిగి వారు తిరిగి కౌంటర్ కూడా ఎవరు, జవాబు కూడా ఎవరు. వాళ్ళకి నోరు ఉంది, వాళ్ళు మనలాగే ఆత్మగల మనుషులే, వారికి వివేచన ఉంది, వారికి కోపం ఉంది, రౌద్రం ఉంది. కానీ వాళ్ళు పెద్దగా రియాక్ట్ అవ్వరు. ఆ మాట అన్నా సరే అనేసరిలే ఆయన కర్మని చూసుకుంటాడు, మనం క్షమిద్దాం అన్న బాపతలో ఉంటారు తప్ప నోరు ఉందని మాట్లాడరు. ఆ స్వభావం నాకు ఎంతో నచ్చుతుంది వాళ్ళు చూసినప్పుడు. అరే నేనే వీళ్ళలాగా ఉంటే బాగున్నాను కదా, నేను కూడా ఒక్కొక్కసారి మాట్లాడను అనుకున్నా నీకు ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలు అధికంగా మాట్లాడేస్తూ ఉంటాను. నా భార్య అన్నాడు, వద్దు ఎక్కువ మాట్లాడకంటే మీరు. నిజం, దేవుడు కూడా ఇదే స్పష్టత మాకు చెప్తున్నాడంటే నీ నోరు కాచుకో, నోరు అదుపులో పెట్టుకో అని మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ మనం కీర్తన గ్రంథం నూట ఆరో అధ్యాయం ముప్పై రెండు మనం చూస్తే, కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయము, కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయము, కీర్తన గ్రంథం నూట ఆరో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు. మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపం పుట్టించిరి, కావున వారి మూలమున మోషే బాధ కలిగెను. ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతను తన పెదవులతో కాని మాట పలికాడు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఐగుప్తు దేశం నుండి తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేల్ని నడిపిస్తున్న సమయంలో వారికి దాహం వేసింది. దాహానికి నీరు కావాలని అడిగారు. అప్పుడు మోషే గారు దేవుని ప్రార్థన చేసినప్పుడు, ఇదిగో పలానా బండ నీకు చూపిస్తున్నాను, ఆ బండ నువ్వు మాట్లాడు అన్నాడు. ఆ బండతో మాట్లాడు, దేవుని నామంలో నీరు అని అడుగానని చెప్తే సరే అన్నాడు. అక్కడికి వెళ్ళి ఏం చేశాడంటే, ఈ నువ్వు ఇవ్వు ఇవ్వు నీరు నీరు అనేసి కోపం మీద ఆ బండని కొట్టాడు. కొట్టగా నీరు వచ్చింది. అప్పుడు ఏమైంది అంటే కాని మాట ఇతను పలికాడు. అంటే దేవుడు చెప్పింది ఏంటి? యాక్చువల్లీ మీరు బండతో మాట్లాడమన్నాడు. అంటే ఇక్కడ ఏం చేశాడు? కొట్టాడు. కొట్టగానే దేవుడు ఏం చేశాడంటే మోషే గారిని తండ్రి అయిన దేవుడు క్షమించలేదు. ఇదిగో నువ్వు కాని మాట ఆడావు కాబట్టి నువ్వు నీవు నీ పితరులతో నిద్రించు అనే మాట అనేసాడు. అలాగే ఆయన కనాన్ దేశానికి కూడా వెళ్ళని పరిస్థితి కలిగింది. కాబట్టి ప్రియమైన సహోదరులారా, నోటి మాట ద్వారా మోషే లాంటి భక్తుడికే దేవుడు క్షమించలేదు. మరి క్రైస్తవ మనం కొన్ని అనేకమైన నిబంధనలు, అనేకమైన ఆజ్ఞలు క్రీస్తు ద్వారా మనకి తండ్రి దేవుడు జారీ చేశాడు. కాబట్టి నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడకండి. అలాగే మంచివారు మంచివారు మంచి మాటలు ఆడతారు, దేవుని భక్తి కలిగిన వారు భక్తి కలిగి మాట్లాడతారు, అనుకూలమైన మాట్లాడతారు అనే సంగతి మనకి ఇక్కడ మలాకి గ్రంథంలో ఒక చక్కని మాటలు చూపిస్తాను. మలాకి గ్రంథం మూడు పదహారులో, మలాకి మూడు పదహారు, మన క్రొత్త నిబంధన గ్రంథం ముందు ఉంటుంది, అంటే పాత నిబంధన లాస్ట్ అనమాట. మలాకి గ్రంథము మూడు అధ్యాయము పదహారు వచనం మనం చూస్తే, యెహోవా సెలవిచ్చిన దేవునిగా నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరు అడుగుతారు. దేవుని క్షమించండి, మూడు పదహారు అండి, క్షమించండి. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు గల ఆయన నామం స్మరించుకు స్మరించుచు ఉండి వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము ఆయన సముఖమందు రాయవలెను. మనం మొదటి మాట తీసుకుంటే, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించెను. అంటే మనం ఏం మాట్లాడుతున్నామో, ఎవరితో ఏం మాట్లాడుతున్నామో పక్కోడికి తెలియదు, కానీ తండ్రి అయిన దేవుడు ప్రతి మాటని గమనిస్తున్నాడు ఆయన అనే సంగతి మనం గమనించాలి. నేను మొన్న మా సహోదరు మెర్సీ గారితో మాట్లాడుతున్న మాట కూడా దేవుడు వింటున్నాడు, ఆలకించాడు అన్న సంగతి దేవుడు గ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి నేనేం మాట్లాడాను, ఆ అమ్మాయి మాట్లాడింది అనే విషయాన్ని కూడా ఇక్కడ దేవుడు తెలుసు. అంటే యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవిగా ఆలకించెను. చూసారు ఎంత గొప్ప మాట అంటే ఇక్కడ దే తండ్రి అయిన దేవుడు భూమి మీద ఉన్న మనము దేవుడు చూడట్లేదు అనుకుంటున్నాం, కానీ మనం ప్రతి మాట కూడా ఆయన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు కూడా ప్రతి మాటని కూడా గమనిస్తా గమనిస్తూ ఉన్నాడు అనే సంగతి గమనించాలి. కాబట్టి దేవుడు వింటున్నాడు. మన నోటి నుండి బాధపరిచే మాట వస్తుందా, ఓదార్పు మాట వస్తుందా, ఇతరులకి శిక్ష పుట్టే శిక్ష కలిగే మాట్లాడుతున్నామా, దుఃఖ కొంతమంది మీరు చెప్తున్నారు మాట బట్టి వెళ్ళి సూసైడ్ చేసి వారు ఉన్నారు, ట్రైన్ కింద బుర్రపడి విషం తాగే వారు ఉన్నారు, చీ ఎందుకు ఈ బతుకులు ఉన్నారు. కొంతమంది అయితే కుటుంబాలు కుటుంబాలు పాతిక ముప్పై సంవత్సరాలు కలవరు ఆ మాట బట్టే. ఏ నాకెంత మాట అంటావా, దెబ్బ కొట్టినా పర్వాలేదు కానీ నువ్వు నాకు ఎంత మాట అంటావా, దెబ్బ కొడితే పోతుంది కానీ నన్ను ఎంత మాట అంటావా అని చెప్పి మాట్లాడే మనుషులు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అలాగా కుటుంబాలు కుటుంబాలు కూడా కలవలేదు. మా ఇంట్లో మా సొంత నాన్నగారు, మా చిన్నాన్నగారు కూడా మాటను బట్టి పాతిక ముప్పై సంవత్సరాల వారు మాట్లాడలేదు. ఇప్పుడు కూడాను అలాగే కొన్ని సందర్భాల్లో అలాగే ఉంటారు వాళ్ళు కూడా. కాబట్టి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరు వచనం చూస్తే పన్నెండు ముప్పై ఆరులో అక్కడ మన ఇదే మనం ఇందాక చెప్పుకున్న మాట, నేను మీతో చెప్పినదేగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినము లెక్క చెప్పవలసి ఉండెను. నీ నా నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలు బట్టి అపరాధమని తీర్పు పొందువు. కాబట్టి నేను భక్తి గలవాడిని, నేను భక్తి పరురాలిని, నా నేను నాకు దేవుడు ఎక్కువగా ప్రేమిస్తాడు, నేను ఏం మాట్లాడే దేవుడు ఉత్తిదే. నువ్వు ఎంత సేవ చేసినా, నీ దేహం అంతా కుళ్ళబొడుచుకున్నా, క్రీస్తు కొరకు సజీవ సజీవ సమాధి అయిపోయినా, లేదా హతసాక్షుడు అయిపోయినా, ఆస్తి అంతా దేవుని కొరకు ఖర్చు పెట్టినా, ప్రాణత్యాగం చేసి ఎన్ని చేసినా సరే నీ నోరు అదుపులో లేకుండా నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నీకు మరణం తథ్యం, నీ నాశనము నీకు వస్తుంది, నిత్య నరకానికి వెళ్తామన్న సంగతి తండ్రి అని దేవుడు బ్రతుకున్న మనసు మనుషుల దగ్గర మనతో మాట్లాడుతున్నాడు. అది ఇప్పుడు ఏం చేయాలా? అయ్యా ఇంతవరకు నేను దోషకరమైన మాటలు నోరు ఉంది కదా తప్పి నేను మాట్లాడాను, ఇక మీద అటువంటి మాటలు నేను మాట్లాడను, జాగ్రత్తగా ఉంటాను, కంట్రోల్ చేసుకుంటాను. ఇది గుర్రాన్ని స్వారీ చేసేవాడు కంట్రోల్ చేసినట్టు, బైక్ మీద ప్రయాణం చేసి కంట్రోల్ చేసినట్టు, పరిగెత్తుతున్న నేను పడిపోకుండా నిలబడి కంట్రోల్ చేసినట్టు నేను కంట్రోల్ చేస్తానయ్యా. షుగర్ని కంట్రోల్ చేసుకుంటాం, బీపీని కంట్రోల్ చేసుకుంటాం. కానీ ఈ రెండు శరీరానికి సంబంధించిన రోగాలు. కానీ ఆత్మ నిత్య నరకంలో తప్పింపాలని నీ నోరు అదుపులో చేసుకో, నోరు కంట్రోల్ చేసుకో. ఎందుకంటే ఈ నోటి మాట బట్టి దేవుడు నిన్ను నీతిమంతులు తీర్చి తీరుస్తాడు. ఈ నోటి మాటలు బట్టి నువ్వు మంచోడువా చెడ్డోడువా అని దేవుడు నిరూపి తీరుస్తాడు. భక్తులు అంటే నేను దేవుని యందు భయభక్తులు గలవారని చెప్పుకున్న ప్రతి మాట కూడా తండ్రి దేవుడు ఆలకిస్తున్న సంగతి గమనించి గ్రహించి మీరు జీవితాలు సరి చేసుకుని ముందు కొనసాగాలని, నోరుంది కదా అని ఎవరిని ఏమనకుండా అందరితో ప్రేమగా మృదువుగా బోధించే విధంగా, సన్మానించే విధంగా, వాదార్చే విధంగా, మనిషిని బాగు చేసే విధంగా, బ్రతికించే విధంగా ఏమండి అలాగే మాట్లాడండి. మాట్లాడి దేవుడి మనసుని గెలుచుకోండి. యేసుప్రభు వారు భూమి మీద ముప్పై రెండున్నర సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఆయన ఎవరిని కూడా బాధ పెట్టే మాట మాట్లాడు, కనికరం గల మాట, ఓదార్పు గల మాట, బ్రతికించే మాట, సన్మానించే మాట మాట్లాడాడు. కాబట్టి ఈరోజు యుగ పురుషుడు శకపురుషుడు అయ్యాడు. ఈరోజు ప్రపంచ మానవ జాతి అని మీరు ఎన్ని మాట్లాడుకుంటున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆయన ఉగ్రత భూమి మీదకి రాకుండా ఆయనే మళ్ళీ దేవుని దగ్గర నుండి కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి దయతో మీరు గమనించి గ్రహించి మీ నోరు బదులు పెట్టుకోండి. ఇది క్రైస్తవ జనాంగమైన అన్ని జనాంగమైన సృష్టికర్త దేవుడు ఒక్కడే, ఆయన పరమందు ఉన్నాడు. ఆయన గురించి అప్పటికి వచ్చిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన బోధలు ఎందును ఆయన సహవాసమందును మీరు నడిచి మీ బతుకులు జీవితాన్ని మార్చుకొని యేసుక్రీస్తు దేవుని కుమారుని నమ్మి బాప్తిసం పొంది నిత్యత్వం చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రస ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ బైబిల్ ప్రసంగాలు వింటున్న మీరు ఆ బైబిల్ చూడకుండా ప్రసంగాలు వినవద్దు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.